బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. కాంగ్రెస్ సీనియర్ నేత భారత మాజీ క్రికెట్ అజారుద్దీన్ రాష్ట్ర మంత్రిగా శుక్రవారం మధ్యాహ్నం 12:15 ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజ్భవన్లోని దర్బార్ హాల్లో ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఈ మేరకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శికి గురువారం గవర్నర్ కార్యదర్శి లేఖ రాశారు. దీనికి సంబంధించిన ఆహ్వాన పత్రిక సిద్ధమైంది. నేడు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అజారుద్దీన్తో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీని గురించి మా ప్రతినిధి కిరణ్ గారు ఫోన్లో ఉన్నారు. అజారుద్దీన్ ప్రమాణ స్వీకారానికి సంబంధించిన వివరాలేంటి కిరణ్ గారు?
సరిత, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కాంగ్రెస్ పార్టీలో హైటెన్షన్ తీసుకొచ్చాయి. అయితే మైనారిటీ కోణంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఎన్నికల్లో వెనుకబడటంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం మాజీ క్రికెటర్ మొహమ్మద్ అజారుద్దీన్ ను మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారంటూ ప్రచారం నడుస్తుంది. అయితే ఆ ప్రచారానికి అనుకూలంగా నేటి మధ్యాహ్నం ఏదైతే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సమక్షంలో అజారుద్దీన్ మంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా అజారుద్దీన్ 2009 నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. 2009లో ఉత్తరప్రదేశ్లోని మొరాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి ఆయన ఎంపీగా గెలిచారు. 2014లో రాజస్థాన్లోని టోంకు పార్లమెంట్ నుంచి పోటీ చేశారు. అయితే ఓడిపోయారు. అక్కడి నుంచి ఆయన 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అయితే ఆ రోజు మాగంటి గోపినాథ్ కేసులో ఈయన 17,000 ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. అయితే అనూహ్యంగా అనివార్యంగా మాగంటి గోపినాథ్ మరణంతో వచ్చిన జూబ్లీ ఉప ఎన్నికల్లో ఆయన మళ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తారని ప్రచారం నడిచింది. అయితే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆయన్ను ఎమ్మెల్సీగా ఎంపిక చేసి ఎమ్మెల్సీ నుంచి మంత్రి చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక నిర్ణయం చేసింది. దాని ప్రకారం ఆయన నేటి మధ్యాహ్నం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా జూబ్లీ ఎన్నికల్లో గెలవడానికి కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేసింది. మైనారిటీ ఓట్లు కొల్లగొట్టడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. అటు బీఆర్ఎస్ ముందంజలో ఉందంటూ ప్రచారం నడుస్తుంది. ఈ ప్రచారం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్లడంతో మొహమ్మద్ అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
కిరణ్ గారు, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా చివరి నిమిషంలో ప్రమాణ స్వీకారానికి ఏమైనా ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉందా?
ఎస్ సరిత, మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే గతంలో ఏదైతే గోవా రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైంది. ఆ రోజు సీఎం ఏదైతే ఉన్నారో ఆయన తీవ్రంగా తీవ్రంగా మంత్రిగా నియమించడానికి హోంమంత్రి ప్రయత్నాలు చేశారు. అయితే ఆ రోజు కేంద్ర ఎన్నికల కమిషనర్ డైరెక్ట్ గా జోక్యం చేసుకుని ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ పదవి ప్రమాణ స్వీకారాన్ని ఆపినట్టు మనకు గతంలో కూడా వార్తలు వచ్చాయి. అయితే అజారుద్దీన్ వ్యవహారంలో ఏదైతే కేంద్ర ఎన్నికల కమిషనర్ జోక్యం చేసుకుంటారా లేదా అనేది మనం వేచి చూడాలి. అయితే రాజ్యాంగబద్ధంగా ఇది కరెక్టా కాదా అనేది కూడా నిపుణుల్లో చర్చ నడుస్తుంది. ఏదైతే జూబ్లీ హిల్స్ స్థానికుడు, జూబ్లీ హిల్స్ ఓటరు, గతంలో జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఓడిపోయిన అజారుద్దీన్ ప్రస్తుతం క్యాబినెట్ లేకి తీసుకోవడము అది రాజ్యాంగబద్ధంగా ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా అటు న్యాయ నిపుణుల్లో చర్చ నడుస్తుంది. ఈ వ్యవహారం పైన కేంద్ర ఎన్నికల కమిషనర్ జోక్యం చేసుకుంటారా లేదా సీఎం రేవంత్ రెడ్డి తాను అనుకునే ఏకపక్ష ధోరణితో ముందుకెళ్తారా అనేది కూడా చూడాలి. ఈ ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఉందో ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉండడం, మైనార్టీలు కాంగ్రెస్ పార్టీకి దూరం కావడం, అంతేకాకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది కీలక నేతలు పార్టీలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో చేరడం, బీఆర్ఎస్ పార్టీలకి మైనారిటీల వలసలు పెరగడంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఈ ప్రమాణ స్వీకారం, అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చివరి నిమిషంలో వాయిదా పడుతుందా లేదా ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారా అనేది కూడా మనం వేచి చూడాలి. చివరి నిమిషంలో కూడా కేంద్ర ఎన్నికల కమిషనర్ జోక్యం చేసుకుంటే ఈ పదవి ప్రమాణ స్వీకారం వాయిదా పడే అవకాశాలు ఉంటాయి. కేంద్ర ఎన్నికల కమిషనర్ గవర్నర్ తో మాట్లాడితే గవర్నర్ ముందుకెళ్తారా లేదా అని కూడా మనం వేచి చూడాలి. అయితే ఇది రాజ్యాంగబద్ధంగా ఇది కరెక్టా కాదా, ఈ పరిస్థితుల్లో అతన్ని మంత్రిగా నియమించడం ఎంతవరకు సబబు అనేది కూడా అటు ప్రజల్లోనూ ఇటు న్యాయ నిపుణులను రాజకీయ విశ్లేషకులు కూడా చర్చ నడుస్తుంది. Saritha.
Okay, thank you Kiran గారు. ఈ దఫా విస్తీర్ణంలో కేవలం అజార్ను మాత్రమే క్యాబినెట్లోకి తీసుకోనున్నారా? రేవంత్ మంత్రివర్గంలో మైనార్టీలకు చోటు లేదని విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి. దీంతో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో పాటు అజారుద్దీన్కి మంత్రి పదవి కట్టబెట్టడం, మైనార్టీలను సంతృప్తి పరచడంతో పాటు హైదరాబాద్ జిల్లా నుంచి క్యాబినెట్లో ప్రాతినిధ్యం కనిపించాలని అధిష్టానం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కాగా 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అజారుద్దీన్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి కాగా గవర్నర్ కోటాలో అజారుద్దీన్ని ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తూ ప్రభుత్వం పంపిన దస్త్రం ప్రస్తుతం గవర్నమెంట్ వద్ద పెండింగ్లో ఉంది. అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణం చేస్తే 6 నెలల్లోగా ఎమ్మెల్సీ లేదా ఎమ్మెల్యేగా నామినేట్ కావాల్సి ఉంటుంది.
ప్రపంచ పటం మీద గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి హైదరాబాద్ నివాసి, హైదరాబాద్ బిడ్డ శ్రీ మహమ్మద్ అజరుద్దీన్ ని రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోకుండా బీజేపీ కుట్రలు చేసే కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. వారు ప్రత్యేకంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం, chief electoral officer Telangana state హైదరాబాద్కి ప్రత్యేకంగా ఒక లేఖ రాసి అజారుద్దీన్ గారిని రాష్ట్ర కేబినెట్లోకి కాంగ్రెస్ పార్టీ ఆలోచన మేరకు ప్రభుత్వంలోకి ఆయన మంత్రివర్గంలో తీసుకుంటున్నారు అని పత్రికల ద్వారా తెలిసింది. అటువంటి వ్యక్తిని ఇప్పుడు క్యాబినెట్లోకి తీసుకోవద్దు అని చెప్పి వారు ప్రత్యేకంగా లేఖ రాశారు. సరే, హైదరాబాద్ మీద కానీ, ఈ రాష్ట్రం మీద కానీ, దేశం మీద కానీ ప్రేమ ఉన్నటువంటి ఏ వ్యక్తులైనా భారతదేశానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప క్రికెట్ క్రీడాకారుడు మహమ్మద్ అజారుద్దీన్. హైదరాబాద్ బిడ్డ, మన కీర్తి పతాకాన్ని రెపరెపలాడించినటువంటి వ్యక్తి. దేశమంతా కూడా అజారుద్దీన్ అంటే ఈ దేశ ఔన్నత్యాన్ని, దేశ ప్రతిష్టని ప్రపంచ పటం పైన నిలబెట్టినటువంటి గొప్ప క్రీడాకారుడని పొగుడుతూ ఉంటారు. అటువంటి కీర్తి ప్రతిష్టలు దేశానికి, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి అజారుద్దీన్ ని ఎవరైనా మంత్రివర్గంలో తీసుకొని గౌరవిస్తా ఉంటే సాదరంగా స్వాగతించి అభినందించాల్సింది పోయి అటువంటి వ్యక్తిని తీసుకోవద్దు అని చెప్పి లేఖ రాయటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగానే మనం చేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.